82,000 rupees rental ఇస్తున్నారండి. Hi, welcome to SVR Real Estate YouTube channel. Present మనం పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలో ఒక గేటెడ్ కమ్యూనిటీ అని చూపించబోతున్నాను. ఇది శ్రీ జగత్ స్వప్న రియల్టర్ సంబంధించిన స్పాంజిల్లా గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్ అండి. ఇది మనకు పీర్జాదిగూడ పర్వతపురం విలేజ్ లో ఉంటుంది. ఇది 25 ఎకర్స్ లో దాదాపు 230 విల్లాస్ తోటి వెంచర్ అనేది డెవలప్మెంట్ చేయడం జరిగింది. పూర్తి డీటెయిల్స్ మనం వెంచర్ చూస్తూ మాట్లాడుకుందాం, రండి లోపలికి. ప్రజెంట్ 230 విల్లాస్ అందరూ ఉంటున్నారండి. సో ఈ 230 విల్లాస్ మనకు కంప్లీట్ గా హ్యాండ్ ఓవర్ ఇవ్వడం జరిగింది. శ్రీ జగత్ స్వప్న కంపెనీకి ఇది ఐకాన్ ప్రాజెక్ట్ స్పాంజిల్లా విల్లా ప్రాజెక్ట్ అనేది. ఈ వెంచర్ లో చాలా మంది తీసుకున్నారు. ఈ వెంచర్ మనకు 2022 వరకు మొత్తం కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ ఇచ్చిన వెంచర్ స్పాంజిల్లా విల్లా ప్రాజెక్ట్ అనేది. ఈ వెంచర్ లో మనకు దాదాపు ఫస్ట్ కొన్న వాళ్ళు 70 లక్షల నుంచి 1,20,00,000 మధ్యలో ప్లాట్ సైజు బట్టి రేట్ అనేది ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ ఇక్కడ 1,50,00,000 నుంచి దాదాపు 3 కోట్ల వరకు చిన్న నుంచి పెద్ద విల్లాస్ అమ్మడం జరుగుతుంది. చూసారు కదా, ఫస్ట్ పెట్టిన ఇన్వెస్ట్మెంట్ కి ఇప్పుడు ప్రజెంట్ అవుతున్న ఇన్వెస్ట్మెంట్ కి ఎంత వ్యత్యాసం ఉందో. శ్రీ జగత్ స్వప్న వాళ్ళు ప్రతిదీ కూడా ఆలోచించి ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసమే వాళ్ళు ప్రాజెక్ట్ అనేది మంచి చేసి కస్టమర్ కి హ్యాండ్ ఓవర్ ఇచ్చారు. సో మనం చూసారు కదా, బ్యాక్ సైడ్ కనపడుతుంది క్లబ్ హౌస్ అండి. వీళ్ళు ఈ ఏరియాలో ఉప్పల్ నుంచి దాదాపు ఘట్కేసర్ మధ్యలో ఉన్న one of the best gated community villa project. ఎందుకంటే వరల్డ్ క్లాస్ ఎమినిటీస్ తోటి ఇంతవరకు ప్రజెంట్ అయితే ఈ ఏరియాలో ఇదే నెంబర్ 1 గా ఉంటుందండి. మీరు చెక్ చేసుకుంటే కూడా, చెక్ చేసినాక కూడా మీరు ఈ సైట్ కి వచ్చి డీటెయిల్స్ అని చూడొచ్చు, ఎటువంటి ఫెసిలిటీస్ ఇచ్చారనేది. సో మనకి ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఇచ్చారు, క్లబ్ హౌస్ లో మనకు కింద మల్టీపర్పస్ హాల్ ఇచ్చారు, పైన జిమ్ ఇచ్చారు, ఇండోర్ గేమ్స్ ఇచ్చారు, పైన వచ్చి మనకు గెస్ట్ రూమ్స్ ఇచ్చారు. అదే విధంగా స్పోర్ట్స్ ఏరియా అనేది కూడా వీళ్ళు ఇవ్వడం జరిగింది. స్పోర్ట్స్ ఏరియాతో పాటుగా పక్కకు మనకు జాగింగ్ అండ్ వాకింగ్ ట్రాక్ కూడా ఇవ్వడం జరిగింది. అదే క్లబ్ హౌస్ పక్కన పాత హనుమాన్ టెంపుల్ అనేది ఇక్కడ వీళ్ళు మంచి డెవలప్మెంట్ చేయడం జరిగింది. దాని పక్కనే చిల్డ్రన్ ప్లే ఏరియా ఇవ్వడం జరిగింది. కమ్యూనిటీ గ్యాదర్ కోసం అంటే గణేష్ ఉత్సవాలు కావచ్చు, అమ్మవారి ఉత్సవాలు కావచ్చు, ఏదైనా ఇండివిజువల్ ఫంక్షన్ చేసుకోవాలనుకున్న వాళ్ళకు మనకి ఇక్కడ వీళ్ళు కమ్యూనిటీ హాల్ అనేది పెద్దగా స్పేస్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఏరియాలో మనకి ఇది బెస్ట్ వెంచర్ అని కూడా చెప్పొచ్చు. ఈ వెంచర్ వాళ్ళే మనకు న్యూ వెంచర్ అనేది లాంచ్ చేయడం జరిగింది. సో ఈ వెంచర్ లో కంప్లీట్ గా అన్ని సేల్స్ అయిపోయాయండి. సో అందరూ ఉంటున్నారు ఇక్కడ. సో నెక్స్ట్ వెంచర్ కోసం అనేది మనం బాచారం విలేజ్ లో వీళ్ళు చేయడం జరుగుతుంది. దాని పూర్తి వివరాలు నేను చెప్తాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, పూర్తి వివరాలను వీడియోలో చెప్తాను. ఇదే అండి మీకు చెప్పిన శ్రీ జగత్ స్వప్న స్పానిస్టా విల్లా ప్రాజెక్ట్ మనం స్పాంజిలో చూసాం, ఎంత గ్రాండ్ గా వాళ్ళు అక్కడ కన్స్ట్రక్షన్ చేసి కస్టమర్ ఇచ్చారో. చెప్పాను కదా, బాచారం విలేజ్ లో ఉంటుంది. ఓఆర్ఆర్ జస్ట్ 500 మీటర్ దూరంలో ఉంటుంది. సో మెయిన్ ఆర్చ్ చూసారా, గ్రాండ్ లుక్ తోటి మంచి గేటెడ్ కమ్యూనిటీ అనేది కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు. మెయిన్ ఆర్చ్ వచ్చి ఇలా ఉంది. మిగతా విజువల్స్ అన్ని చూద్దాం. సో లోపల మన కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ నెక్స్ట్ లెవెల్ గా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ప్రతి మెటీరియల్ కూడా సో మీకు చూపిస్తున్న విధంగా మంచి మెటీరియల్స్ వాడడం జరిగింది. కన్స్ట్రక్షన్ విషయంలో వస్తే ఎక్కడ కూడా కాంప్రమైజ్ కావట్లేదండి. స్టీల్ నుంచి మొదలుకొని, సిమెంట్ నుంచి మొదలుకొని, ఎండింగ్ వరకు, కన్స్ట్రక్షన్ పెయింటింగ్ వేసేంత వరకు ప్రతిదీ కూడా వీళ్ళు కేర్ తీసుకొని మీకు కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారండి. ప్రతి మెటీరియల్ బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేస్తున్నారండి. ప్రజెంట్ అయితే మనకు బీటీ రోడ్స్ అని కనబడుతున్నాయి కదా, ఇవన్నీ తీసేసి మనకు మొత్తం సీసీ రోడ్స్ ఇస్తారండి. సో మనకి ఇక్కడ 250 గజాల నుంచి 900 స్క్వేర్ యార్డ్స్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో మనకు వస్తున్నాయండి. కోటి 63 లక్షల నుంచి మొదలుకొని 4 కోట్ల వరకు, మనకు 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్ల వరకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో మనకు వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారండి. ఈ ప్రజెంట్ ఈ వెంచర్ లో మనకు ఒక రెంటల్ ఇన్కమ్ అనేది మనకి ఇవ్వబోతున్నారండి. అది ఎలా అని చెప్తాను. పర్ మంత్ వచ్చి 82,000 రూపీస్. ఒక 500 స్క్వేర్ యార్డ్స్ మీరు విల్లా తీసుకున్నారనుకోండి 5,000 SFT లో, సో మనకు ఎవ్రీ మంత్ 82,000 రూపీస్ రెంట్ ఇస్తారు. అలా మనకు 24 మంత్స్ ఇస్తారండి. ఇది రెంటల్ బెనిఫిట్ అనేది మీకు ఇస్తున్నారండి. ప్రజెంట్ అయితే వాళ్ళ కన్స్ట్రక్షన్ అనేది స్లాబ్ ఏరియాలో కన్స్ట్రక్షన్ అవుతున్నాయండి. దీనికి 2026 ఎండింగ్ ఇయర్ లో మనకు ఇది సైట్ అనేది హ్యాండ్ ఓవర్ చేస్తారండి కస్టమర్ కి. ప్రజెంట్ అయితే మనకు కన్స్ట్రక్షన్ అనేది స్లాబ్ ఏరియాలో ఉంది. ఈ వెంచర్ లో మనకు ఎమినిటీస్ అనేది మనకు చాలా డిఫరెంట్ క్లబ్ హౌస్ అనేది వస్తుందండి. వాకింగ్ ట్రాక్ అనేది ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. చిల్డ్రన్ ప్లే ఏరియా ఇస్తున్నారు. అదే విధంగా క్లబ్ హౌస్ లో మనకు కింద సూపర్ మార్కెట్ ఇస్తున్నారు, పైన జిమ్ ఇస్తున్నారు, మల్టీపర్పస్ హాల్ ఇస్తున్నారు, హోమ్ థియేటర్ ఇస్తున్నారు, పైన స్విమ్మింగ్ పూల్ అనేది ఇస్తున్నారు. అదే విధంగా మనకు సూపర్ మార్కెట్ ప్రొవిజన్ అనేది ఇస్తున్నారు. ఈ వెంచర్ కనెక్టివిటీ పరంగా ఆలోచిస్తే ఓఆర్ఆర్ జస్ట్ 500 మీటర్స్ దూరంలో ఉంటుంది. విలేజ్ ఆనుకొని ఉంటుంది. పెద్దంబర్పేట మున్సిపాలిటీ కిందకి వస్తుంది. పోచారం ఇన్ఫోసిస్ జస్ట్ మనకు ఒక 5 టు 10 మినిట్స్ దూరంలో ఉంటుంది. అదే విధంగా నారపల్లి ఎంజీఆర్ మల్టీప్లెక్స్ హాల్ అనేది కూడా మనకు జస్ట్ 10 మినిట్స్ దూరంలో ఉంటుంది. డిమార్ట్ 5 మినిట్స్ దూరంలో ఉంటుంది. మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా జస్ట్ మనకు ఒక 10 టు 15 మినిట్స్ లా మెట్రో చేరుకోవచ్చు ఉప్పల్కి. వరంగల్ హైవే, ఇటు విజయవాడ హైవే, అటు రామోజీ ఫిలిం సిటీ, కొత్తగా అనౌన్స్ చేసిన భద్రాచలం హైవే, మనకు నియర్ గా మంచి మంచి హైవేస్ కనెక్టివిటీ ఉంది. అదే విధంగా సిటీకి వెళ్ళడానికి మనకు IT sector అంటే వెస్ట్ సైడ్ ఉంటున్న గచ్చిబౌలి నానక్రామ్గూడకు అవుటర్ రింగ్ రోడ్ ఎక్కారనుకుంటే, అటు ఎయిర్పోర్ట్ కానీ అటు గచ్చిబౌలి ఏరియా కానీ విత్ ఇన్ the 45 minutes లో మనం రీచ్ అవ్వచ్చు. సో అంత కనెక్టివిటీ ఉన్న ఈ వెంచర్ లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోగలరు.